హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ shop complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన Ladies choice ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా చక్కగా షేర్ చేసాము. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర గుడివాడ వారి స్ట్రీట్లో ఉంటుంది. వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో మాతా పద్మావతి టెక్స్టైల్స్. మాకు కొంచెం పార్కింగ్ ఫెసిలిటీ తక్కువ అండి. కెనాల్ రోడ్లో చక్కగా పార్కింగ్ ఫెసిలిటీ ఉంటుంది. Bike parking and car parking రెండు అవైలబుల్గా ఉంటాయి కెనాల్ రోడ్లో. అక్కడ కెనాల్ రోడ్ దగ్గర నుంచి మన షాప్ డిస్టెన్స్ వచ్చేసి నియర్లీ ఒక 50 మీటర్స్ మాత్రమే ఉంటుందండి. 50 మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ ఐటమ్ మొత్తం ఈ వీడియో ద్వారా చూపిస్తున్నామండి. అండ్ మన షాప్ టైమింగ్స్ వచ్చేసి రెగ్యులర్ టైంలో మార్నింగ్ 10:30 నుంచి నైట్ 8:30 దాకా ఉంటుంది. సండేస్ కానీ ఫెస్టివల్ టైంలో కానీ మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ 2 to 2:30 దాకా మాత్రమే షాప్ ఓపెనింగ్ అవర్స్ మేడం. ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ ఐటమ్ అంతా ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాం, చూడండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
కాటన్ శారీస్, పట్టు, Chanderi, weavings, georgettes, organza, different item మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తున్నామండి.
ఓకే, ఫస్ట్ అయితే కాటన్ శారీ చూపిస్తున్నారండి,
కాటన్ శారీ వితౌట్ బ్లౌజ్తో వస్తుంది మేడం.
Without blouse.
అవునండి,
ఓకే, ఇదైతే మనకి పళ్ళు పాట అండి.
పళ్ళు పార్ట్ మేడం.
ఓకే
ఇది పళ్ళు పార్ట్, ఇదంతా శారీ వస్తుంది మేడం.
ఓకే, మంచి పింక్ కలర్కి గ్రే కలర్.
ఇప్పుడు అవును మేడం, ఈ శారీ మెజర్మెంట్ వచ్చేసి 5.20 దగ్గర నుంచి 5.30 మధ్యలో ఉంటుంది మేడం. ప్రతి వాళ్ళు 550 అని చెప్తారు, మనం అట్లా కాదు, ఉన్నది ఉన్నట్టుగానే మీకు మెజర్మెంట్ కూడా మనం మెన్షన్ చేస్తున్నాం వీడియోలోనే. ఇప్పుడు ఇందులో వచ్చేసిన ఒక 20 to 25 colours వస్తాయండి. ఆ 20 to 25 colours ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాం చూడండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి కేవలం 235 రూపాయలు మేడం.
235.
235 రూపీస్ మాత్రమే.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ చేస్తున్నారు కండి.
సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తాం madam. Shipping charges extra, cash on delivery లేదు. ఏ కస్టమర్స్కి ఏ ఐటెం కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసి పెడితే మనం అది త్రూ కొరియర్ ద్వారా పంపిస్తామండి.
Without blouse, without blouse price
without blouse price వచ్చేసి 235 రూపాయలు మాత్రమే.
235. ఓకే, Matha Padmavathi textiles అండి. నంబర్ అయితే వీడియో మీద ఉంది, ఆ నంబర్ ద్వారా కాంటాక్ట్ అయితే కొరియర్ కూడా తీసుకుంటారండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
ఇది కలంకారీ కాటన్ మేడం, కాటన్లోనే కలంకారీ డిజైన్తో వస్తుంది.
కలంకారీ కాటన్.
అవును మేడం, మీకు శాంపిల్గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే, అసలు భలే ఉందండి కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు పట్టండి.
మీకు ఇది వచ్చేసరికి పళ్ళు పాటు వస్తుందండి.
ఓకే,
మీకు బార్డర్ అండ్ ఇదంతా శారీ వస్తుంది మేడం.
శారీ బాగుంది.
మీకు ఇది వచ్చేసరికి blouse part madam.
Blouse
Blouse part కూడా మనకి కలంకారీ డిజైన్ ఇస్తాడు.
ఒకసారి ఓపెన్ చేద్దామండి. బ్లౌజ్ కూడా చక్కగా కలంకారీ ప్రింట్ అండి, భలే వచ్చింది బ్లౌజ్ కూడా.
ఓకే మేడం.
ఎంత పడుతుందండి?
ఈ శారీ ప్రైస్ వచ్చి 390 రూపీస్, 390 రూపాయలు.
వావ్ వావ్,
క్వాలిటీ అయితే చాలా హెవీగా వస్తుంది మేడం. ఈ బ్లౌజ్ కూడా మీకు మలై కాటన్ ఫ్యాబ్రిక్తో వస్తుందండి.
అవును. ఓకే,
డిజైన్స్ మొత్తం మీకు చూపిస్తున్నానండి.
డిజైన్స్ కలర్స్ చూద్దాం.
కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాం చూడండి. కలర్స్ డిజైన్స్ మొత్తం ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తున్నాము చూడండి మేడం. కలంకారీ డిజైన్స్ ఎక్కువ అడుగుతున్నారు.
ఓకే
ఒక శారీకి ఒక శారీకి సంబంధం ఉండదండి ఈ ఐటమ్కి.
ఓకే,
కలర్ చార్ట్కి కానీ డిజైన్కి కానీ ఏది సంబంధం ఉండదు మేడం. ఇదిగోండి మేడం, కేవలం 390 రూపాయలు మాత్రమే అండి.
ప్రైస్ వచ్చేసరికి ఎంత అన్నారండి ఇది? 390 రూపీస్ అండి.
390 rupees.
Black colour వచ్చింది చక్కగా, yellow colour, cream, ఇది బాగుందండి మనకి.
Pink, different different colours, different different designs వస్తుంది మేడం.
ఓకే ఓకే, చాలా బాగున్నాయండి అసలు కలెక్షన్.
ఇదిగోండి మేడం, చాలా క్లాస్గా వస్తాయి మేడం డిజైన్స్ కూడా. కొన్నిటికి బార్డర్ కాన్సెప్ట్తో వస్తుంది, ఇంకొన్ని బార్డర్ లేకుండానే వస్తాయి మేడం. ఫస్ట్ ఓపెన్ చేసింది బార్డర్ కాన్సెప్ట్తో వచ్చింది. అండ్ ఇది ఒకటి, ఇది ఒకటి, అండ్ ఇది ఒకటి మేడం. ఇవన్నీ బార్డర్ కాన్సెప్ట్ స్టైల్లో వచ్చింది. I mean కాంట్రాస్ట్గా వచ్చింది మేడం బార్డర్.
అవును.
మిగతా అన్ని మామూలుగానే రెగ్యులర్గానే వచ్చింది. డిజైన్స్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది మేడం. క్వాలిటీ కూడా చాలా హెవీగా వస్తుందండి.
ఓకే, ఏదొచ్చినా మనకి.
ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం 390 రూపాయలు. కాంబో 3 పీస్ లెక్కన తీసుకున్నారు అనుకోండి 1050 రూపాయలు. అప్పుడు 350 రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఓకే
3 పీసెస్ కనుక తీసుకున్నారు అనుకోండి సేమ్ ఐటెంలో 3 పీసెస్ వచ్చేసి 3 చీరలు వచ్చేసి 1050 రూపాయలు. అప్పుడు ఈచ్ శారీ 350 పడ్డట్టు మేడం.
ఓకే,
బాటిక్లో మలై కాటన్ మేడం. ఇది ఓన్లీ 5 పీస్ మాత్రమే వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి.
పళ్ళు.
ఇదంతా ఇంకా శారీ వస్తుంది మేడం. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది.
ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసి శారీ మొత్తం చూపిస్తున్నాను చూడండి మేడం. ఓవరాల్ శారీ చాలా స్మూత్గా ఉంటుంది ఇది. మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్తో బ్లౌజ్ వస్తుందండి.
ఎంత పడుతుందండి?
ఇదిగోండి మేడం, 450 rupees madam, 450.
450.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి.
కలర్స్.
చక్కగా మంచి రెడ్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ అండి.
ఇదిగోండి మేడం, ఓన్లీ ఇదే మేడం చార్ట్. ఇదేంటంటే మనకి బోర్డర్ గెటప్ వచ్చేసి బ్రష్ పెయింట్ కాన్సెప్ట్ లా వస్తుంది, ప్రింట్ కాదు, శారీలో వీవింగే మేడం అది కూడా.
ఓకే,
ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 450 రూపాయలు మాత్రమే. సరికి బెనారస్ ఆర్గెన్జా మేడం, ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్లో వస్తుంది.
ఓకే,
ఈ ఐటమ్ మంచి ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. 1200 అబోవ్ ఉంటుంది మేడం. మనం కూడా మన షాప్లో 1900 అబోవ్ సేల్ చేసిన ఐటమ్ ఇప్పుడు మంచి మిక్స్ లాట్ వచ్చింది మనకి, కేవలం 600 రూపాయలే అండి. 1200 రూపీస్కి సింగిల్ శారీ సేల్ చేసే వాళ్ళం 1+1 ఆఫర్ కింద 1200కి రెండు ఇస్తున్నాం మేడం.
1200కి 2 sarees.
2 sarees pure. Border కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. ఇది ఇప్పుడు గ్యాప్ బార్డర్ వచ్చి సీక్వెన్స్ బార్డర్ వచ్చింది మేడం.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఇలా వస్తుంది చూసుకోండి.
ఓకే,
ఇదిగోండి
ఇదంతా శారీ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ పార్ట్ వస్తుందండి ఇది.
ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ మీకు చూపిస్తున్నాను చూడండి మేడం.
ఎంత అన్నారండి ప్రైస్ ఇది?
కేవలం 600 రూపాయలు మాత్రమే అండి.
600 రూపీస్.
ఇదిగోండి మేడం,
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ప్యాటర్న్స్ అయితే సేమ్ లేవు, డిఫరెంట్ వచ్చాయి.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్తో వస్తుంది మేడం. ఇదంతా ప్రీమియం క్వాలిటీ, ఇది నార్మల్ ఐటమ్ వస్తుంది. ఆ ప్రైస్లోనే మనం నెంబర్ 1 ఐటమ్ ఇస్తున్నామండి, డిజైనర్ కాన్సెప్ట్.
ఓకే,
ఇదంతా ఈ ఐటమ్ మేడం.
నెక్స్ట్ అండి.
ఇది వచ్చేసి వీవింగ్ శారీస్ మేడం. ఇది ప్రింట్ కాదు, మా శారీ మొత్తం వీవింగ్ వస్తుంది. ఇదిగోండి, ఇదంతా పళ్ళు వస్తుంది మేడం. ఇదంతా శారీ డిజైన్.
ఓకే,
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుంది మేడం. ఒక హాఫ్ మీటర్ దాకా కట్టు చెంగు ప్లేన్ వస్తుంది మేడం. హాఫ్ మీటర్ కూడా రాదు, ఒక పావు మీటరే వస్తుంది. ఇది మీకు వచ్చేసి కట్టు చెంగు ప్లేన్ వస్తుంది. సేమ్ ఈ ఐటమ్ కూడా 1300 అబోవ్ ఉంటుంది. ఇది మార్కెట్లో మోనోపోలీ ఐటమ్ లాగా వస్తుంది మేడం, డిఫరెంట్గా. ఇది వచ్చేసి మీకు కేవలం 650 రూపాయలు మాత్రమే మేడం, 650.
650.
ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూడండి. బోర్డర్ కూడా మనకి స్మాల్ బోర్డర్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా డార్క్ వస్తుంది మేడం. మీకు పెట్టుబడులకు కానీ దేనికన్నా చాలా బాగుంటుంది. సాఫ్ట్ సిల్క్ ఏ ఏజ్ వాళ్ళన్నా యూజ్ చేయొచ్చు. ఓన్లీ డార్క్ చార్ట్ వస్తుంది మేడం. డిజైన్స్ కూడా మనకి మారుతాయి.
ఇది overall chart madam, colour chart.
Colour chart ఏదైనా 650 రూపీస్ అండి.
ఏదైనా 650 రూపీస్.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
ఇది టిష్యూ పట్టు మేడం, చాలా సాఫ్ట్గా వస్తుంది fabric, light weight madam.
టిష్యూ పట్టు. Colour వచ్చేసరికి మనకి పర్పుల్ లావెండర్ అండి ఇది.
ఇది ఒక డిఫరెంట్ స్టైల్ సిస్టమ్, మనం కూడా చెప్పలేము కొన్ని, ఎందుకంటే వీటిలో సిల్వర్ మిక్సింగ్ వస్తుందండి.
అవును, బట్ ఒరిజినల్గా అయితే లైక్ చేస్తారండి. వీడియోలో అయితే డిఫరెంట్గా అనిపిస్తుంది కానీ
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి పళ్ళు మేడం.
బ్లౌజ్ ఓకే, చాలా బాగుందండి అసలు శారీ.
ఇది వచ్చేసి శారీ మొత్తం ఈ డిజైన్తో వస్తుందండి.
ఓకే,
ఇప్పుడు వచ్చేసి ఇందులో కలర్స్ డిజైన్స్ చూపిస్తుంది మేడం. కంప్లీట్గా మనకి 2 డిజైన్స్ వస్తాయి. ఒక్కొక్క డిజైన్లో 4 పీస్ వస్తాయి మేడం.
ఎంత పడుతుందండి?
ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 845 రూపాయలు మాత్రమే.
845.
845.
అసలు భలే ఉంది.
పెట్టుబడులకి సూపర్ ఉంటుంది మేడం. 1300 ఎబో ఉంటుంది ఈ ఐటమ్. మనం దీన్ని కేవలం 845 రూపాయలకు మాత్రమే ఇస్తున్నామండి.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండి.
పేస్టల్ కలర్స్ మేడం, మొత్తం పేస్టల్ కలర్స్.
అవును,
ఇందులో 2 డిజైన్స్ వస్తాయి, ఆ 2 డిజైన్స్ చూపిస్తున్నానండి.
ఈ లెహంగా పర్పస్కి కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారండి ఈ మధ్య అయితే.
ఇది ఇంకొక design madam.
Okay,
Blue, pink, green, purple, royal blue, ఇవి వచ్చేసి మీకు కలర్స్ వస్తాయి. 2 డిజైన్స్ మేడం ఇందులో. అసలు ఉప్పాడ పట్టు స్టైల్లో వస్తుంది మేడం ఇది మనకి. చాలా అంటే చాలా స్మూత్గా వస్తుంది.
ప్రైస్ వచ్చేసరికి
845, 845 రూపాయలు. ఇంత తక్కువలో ఇంత హై క్వాలిటీ ఎక్కడ రాదు మేడం మనకి. ఇది వచ్చేసి మీకు బ్లూ కలర్ అండి,
okay
baby pink,
okay,
grey
grey colour.
and green, and at last వచ్చేసి లావెండర్.
Okay
ఇదేంటంటే సిల్వర్ మిక్స్ అవడం వల్ల మనకి షైనింగ్గా కనిపిస్తుంది వీడియోలో. ఫోటోలో రియల్గా ఎక్సలెంట్ ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. సరికి pure georgette saris madam.
Okay,
ఇది వచ్చేసి బెనారస్, ఇది ప్యూర్ జార్జెట్ అండి. ఇందులో మన దగ్గర 4 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నానండి.
మనం ఓపెన్ చేసే కలర్ కూడా చాలా బాగుందండి అసలు.
ఫస్ట్ ఒక పీస్ ఓపెన్ చేస్తున్నాం.
ఇది పళ్ళు Part madam.
Excellent. Okay,
sari అంతా ఈ డిజైన్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుంది మేడం.
ప్లేన్, హ్యాండ్స్కి
హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది.
బోర్డర్ వస్తుంది.
కట్టు చెంగు చూసారా,
ఓకే,
ఒక 25 సెంటీమీటర్స్ దాకానే ఉంటుంది కట్టు చెంగు ప్లెయిన్. ఇంకా శారీ మొత్తం వీవింగ్తో వస్తుంది మేడం, ప్యూర్ జార్జెట్ శారీస్. ఇదిగోండి మేడం,
అసలు కలర్ కాంబినేషన్ కోసం తీసుకోవచ్చండి, చాలా బాగుంది. ఎంత పడుతుందండి ఈ శారీ?
ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చి కేవలం 1650 రూపాయలు పడుతుంది మేడం, 50.
1650.
ఇందులో వచ్చేసిన కలర్స్
ఓకే, వచ్చేసరికి వీటిల్లో కలర్స్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది మొత్తం కలర్ చార్ట్.
ఓకే
ఇది వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ విత్ వర్క్ బ్లౌజ్ తో చూపిస్తున్నామండి. ఇప్పుడు వచ్చేసి మీకు వర్క్ బ్లౌజ్ the ఒకటి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది హెవీ వర్క్ బ్లౌజ్ తో వస్తుంది, మగ్గం వర్క్. సేమ్ మనం ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించాలంటే మీకు 1500 దాకా పడుతుందండి.
ఓకే, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ ఫుల్ వర్క్ వచ్చిందండి, హ్యాండ్స్కి నెక్కి.
అది హ్యాండ్స్కి వస్తుందండి. ఇది back side వస్తుంది.
Okay okay, back neck.
ఇదిగోండి మేడం, చాలా హెవీగా వస్తుందండి ఇది. ఇది మొత్తం బ్లౌజ్ వర్క్ మొత్తం మగ్గంతోనే వస్తుంది, హెవీ స్టోన్ తో వస్తుంది. మనకి ఒక 20 శారీస్ దాకా వచ్చినాయి.
Okay,
20 colours, 20 designs and blouse work కూడా 20 డిజైన్స్ తో వస్తుంది బ్లౌజ్ వర్క్ హ్యాండ్స్ కి.
ఎంత పడుతుందండి?
ఈ శారీ మార్కెట్లో వచ్చేసి 3000 దాకా ఉంటుంది మేడం. మనం దీన్ని కేవలం 2350 రూపాయలకి ఇస్తున్నాం, 2350కి. ఇదే మగ్గం వర్క్తో లైట్గా వస్తుంది మేడం, హెవీగా రాకుండా లైట్గా వస్తుంది.
ఓకే,
బయట మార్కెట్లో అది 1750, 1800 ఆ రేంజ్లో కూడా ఉంది. మనం ఇచ్చేదైతే హెవీ వర్క్ విత్ హై క్వాలిటీతో ఇస్తున్నామండి. కలర్స్ మొత్తం చూపిస్తున్నామండి.
కలర్స్. ఓకే,
ఇదిగోండి మేడం, లావెండర్. మనకి వెయిట్ కూడా మీడియం వెయిట్గా వస్తుందండి, హెవీగా రాదు. ఇదిగోండి మేడం, హెవీగా వచ్చిందో.
చాలా బాగుందండి ఈ కలర్ అయితే, మంచి మంచి షేడ్స్ అండి అసలు.
ఇదైతే వచ్చేసి మీకు బేబీ పింక్ వస్తుందండి. ఈ వెడ్డింగ్ సీజన్లో ఇదే శారీ షోరూంలో పర్చేస్ చేయాలి అంటే మీకు 4000 ఎబో ఉంటుంది. మనం దీన్నే కేవలం 22, 2350కి ఇస్తున్నామండి. 2350 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇదిగోండి మేడం, బ్లౌజ్ వర్క్
చాలా హెవీగా వచ్చిందండి మనకి.
చాలా హై క్వాలిటీతో వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ కూడా మీకు కలర్స్ కూడా మీకు డిఫరెంట్గా వస్తాయండి. Sky blue, baby pink, lavender, yellow, purple, light green, sea green.
మంచి మంచి కలర్స్, అసలు ఎక్సలెంట్ కలెక్షన్ అయితే. చాలా లిమిటెడ్ స్టాక్ అండి. సో చూసిన వెంటనే order చేయండి,
Only 20 sarees madam. ఇది మనం ఇచ్చేది కూడా limited offer, one day offer madam ఇది.
మళ్ళీ స్టాక్ అయిపోతుందండి, ఎందుకంటే అంత బాగుందండి కలెక్షన్. 2350 రూపీస్ అండి ఓన్లీ.
డిజైన్స్ కూడా మీకు చాలా అంటే చాలా బాగా వస్తాయి మేడం.
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా బాగా లైక్ చేస్తారండి కలర్స్. కొంచెం కలర్స్ వేరియేషన్ అయితే ఉందండి మనకి వీడియోలో.
స్మాల్ డిజైన్స్,
మంచి మంచి క్లాస్ అసలు కలర్స్.
leafy pattern, కలర్స్ మనం పర్టికులర్గా సెలక్షన్ చేపించి మరీ తీసుకొచ్చిందండి ఈ ఐటమ్. మీకు పళ్ళు పార్ట్ అండి,
ఓకే, శారీకి పళ్ళు చూద్దామని మళ్ళీ ఓపెన్ చేపిస్తున్నామండి. ఇది వచ్చేసరికి శారీ పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు పార్ట్, ఇదంతా శారీ.
ఓకే, ప్రైస్ వచ్చేసరికి ఇంకొకసారి చెప్తున్నామండి, 2350 రూపీస్.
2350, 2350 రూపాయలు మాత్రమే sarees madam. Warm silk, warm పట్టు అంటారు ఇవి.
okay,
ఇప్పుడు శాంపిల్గా మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
మంచి క్లాస్ కలర్ అండి.
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం.
బ్లౌజ్.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు శారీ మొత్తం ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి.
ఎక్సలెంట్ కలర్,
ఇందులో నియర్లీ 60 డిజైన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
మంచి పీచ్ షేడ్కి లక్స్ గ్రీన్ టైప్లో వచ్చిందండి.
అవును మేడం, చాలా క్లాస్గా ఉంటుంది ఐటమ్. మనకి కట్టు చెంగు నుంచి డిజైన్ వస్తుంది. ఇప్పుడు ఈ పార్ట్ చూస్తే డిజిటల్ ప్రింట్తో పాటు జకార్డ్ డిజైన్ కూడా మనకి గోల్డ్ డిజైన్ కూడా వస్తుంది. 18 ఇంచెస్ కంచి బార్డర్తో వస్తుంది మేడం ఈ శారీ. ఇందులో మనకి నియర్లీ 50 to 60 designs మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఆ 50 to 60 designs ఇప్పుడు మనకి చూపిస్తున్నాము చూడండి.
శారీ ప్రైస్ ఎలా ఉందండి?
దీని ప్రైస్ వచ్చి కేవలం 1050 రూపాయలు మాత్రమే, 1050.
ఓకే, 1050. మంచి మంచి షేడ్స్ అండి, ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ అండి మొత్తం.
చాలా క్లాస్గా ఉంటుంది మేడం. అవును మేడం, అందుకే 60 డిజైన్స్ దాకా మన దగ్గర అవైలబుల్ అని మనం చెప్పాం మేడం ముందుగానే. ఇందులో gap borders, Kanchi borders, 18 inches borders అలా చాలా వస్తాయి మేడం. బార్డర్స్ కూడా డిజైనర్స్ బార్డర్స్ కూడా వస్తాయి. ఇదిగోండి, మనం ఇప్పుడు ఓన్లీ వీడియోలో ఓన్లీ ఒక ఫ్యూ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాం మేడం. ఒక 10 to 15 designs షాప్కి విజిట్ అయితే ఆ డిజైన్స్ మొత్తం ఇంకా చూపిస్తాం మేడం. ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ మేడం.
ప్యూర్ ధర్మవరం పట్టు.
ఇప్పుడు మీకు శాంపిల్గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
వావ్, కలర్ బాగుందండి. మంచి రాణి పింక్కి స్కై బ్లూ.
బార్డర్ కూడా ఇది కొత్త కాన్సెప్ట్ మేడం. మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, శారీ మొత్తం ఈ డిజైన్తో వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి madam, plain blouse madam.
ఇది వచ్చేసరికి blouse. Okay, self print వచ్చింది.
Border ఏ కలర్ అయితే వస్తుందో మనకి సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, చక్కగా
ఇందులో మన దగ్గర number of colours, number of designs ఉన్నాయి మేడం. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ వచ్చింది.
బోర్డర్ కూడా బిగ్ బోర్డర్.
అవును మేడం, బోర్డర్ కూడా మనకి బిగ్ బోర్డర్తో వస్తుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. ఇక ఇదంతా శారీ.
ఇప్పుడు ఇందులో కొన్ని డిజైన్స్ వస్తాయి, ఆ డిజైన్స్ మొత్తం మీకు చూపిస్తానండి.
ఇది పళ్ళునా అండి?
ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది మార్కెట్లో 5000 ఎబో ఉంటాయి మేడం. ఈ ఐటమ్ మొత్తం మనం ఫ్లాట్ డిస్కౌంట్ సేల్కి ఇస్తున్నాం మేడం, 1+1 ఆఫర్ కింద 5000కి 2 శారీస్,
ఓకే, 5000కి 2 చీరలు,
2 చీరలు. ఇదిగోండి మేడం.
పట్టు వస్తుంది. ఇంకా
అవునండి, ప్యూర్లు మేడం, ఇవన్నీ క్వాలిటీ హెవీ వస్తాయి.
వీటిల్లో వచ్చేసిన కలర్ కాంబినేషన్స్ అండి. మనకి వీడియోలో కంటే ఒరిజినల్గా కలర్స్ బాగా లైక్ చేస్తారండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. Matha Padmavathi textiles contact details అన్ని డిస్క్రిప్షన్ చేస్తున్నాను. That video మీద కూడా డిస్ప్లే చేస్తున్నానండి. ఆ నంబర్ ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చండి, కాంటాక్ట్ చేయండి.
ఇదిగోండి మేడం,
ఇది కూడా ఫర్దర్ నెక్స్ట్ కలర్, ఇది బాగుంది.
ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ మేడం అంతా.
ఓకే, మంచి మంచి కలెక్షన్ అండి. 1+1 అండి ఆఫర్ అయితే ఇది.
సింగిల్ శారీ కావాలి అన్నా ఇస్తాం మేడం. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి పెళ్లి కూతుర్లకి పెట్టుబడికి కానీ ఇవి చాలా బాగుంటాయి. ప్రైస్ వర్తబుల్ మేడం. ఇది మనం ఏ షోరూంలో పర్చేస్ చేయాలి అన్నా 5000 నియర్గా ఉంటుంది మేడం. 4 అబోవ్ అండ్ 5 ఆ ప్రైజెస్లో ఉంటాయి. అన్నీ మనకి మిక్స్లో వచ్చినాయి కాబట్టి కేవలం 2500 రూపాయలు మాత్రమే మేడం. ఈ శారీ ఎవరైతే బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకి free shipping charges madam.
Okay.
వీటిల్లో ఇంకా మన దగ్గర నియర్లీ ఒక 40 to 45 designs ఉన్నాయి. అవి కావాలి అంటే మనం వీడియో కాల్ ద్వారా కూడా చూపిస్తాము. వాటిల్లో ఏ శారీ అయినా తీసుకోండి, మనం 2500కి మాత్రమే ఇస్తున్నాము.